ప్లీజ్. రోజా గారు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అరే నీ పని ఏం చేస్తున్నాను. సో ఆ విధంగా నేను తీసుకో, స్టిల్ తీసుకో, స్టిల్ తీసుకో, స్టిల్ తీసుకో.
ఇంకా ఆపేయండి అక్కడ.
Okay, thank you. నా మాటల్ని నేను కూడా ఇంతటితో ఎక్స్క్యూజ్ మీ, చాలు ఇంకా. పెద్ద చిన్న గుండ్రాయి లాగా ఉంది. సరదా సరదా సరదా. God bless you, God bless you. So ఆ విధంగా నేను బిడ్డను తయారు చేసుకుని అది ఇండస్ట్రీకి పనికి రావటమే కాదు, ఆ తీసిన సినిమాలు ఈ రోజు కాదు, తెలుగు సినిమా ఉన్నంత వరకు అవి బ్రతికుండటం, అదొక ట్రెండ్ సెట్టింగ్గా ఒక పిల్లలకి ఒక సినిమా చూపించాలి అంటే రాజేంద్రుడు గజేంద్రుడు, మాయలోడు ఈ సినిమాలు చూపిస్తున్నారని మరొకసారి మీ అందరికీ మనవి చేస్తూ, ఇలాంటి సందర్భంలో నాకన్నా గర్వపడే వ్యక్తి, నాకంటే గొప్పగా ఫీల్ అయ్యే వ్యక్తి ఇంకొకరు మరొకరు ఉండడానికి అవకాశం లేదు అని మరొకసారి మనవి చేస్తూ, ఇలా నువ్వు ఇంకొక 50 బర్త్డేలు హ్యాపీగా ఇంకొక హ్యాపీ బర్త్డేలు చేసుకోవాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా కోరిక నాది చేసుకోవాలని కోరుకుంటూ, ప్రతి బర్త్డేకి నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you very much. God bless you.
Thank you sir.
నేను నా గౌరవంగా తీసిన సినిమాలు ఎప్పటికీ ఉంటాయని ఈ ఒక్క మాట చెప్పి ఫినిష్ చేస్తా. అనే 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 ఇందాక మీరు అన్నారే గౌరవంగా తీసిన సినిమాలు అంటే ఒక బయట ఉండ కనిపిస్తుంది అసహ్యంగా, కానీ నీ సినిమాలో నాకు Jyothi my most favourite film. అందులో పాటలు కానీ ఆ నవ్వుతో పాట కానీ ఎప్పటికీ నా మోస్ట్ రాఘవేంద్ర అని అయితే చెప్తుంటాను నేను, that is the best film you have done in my your life. Raghavendra సినిమాలు అన్నింటిలో కల్లా నా best film is Jyothi. So అలాంటి గొప్ప సినిమాలు తీసినప్పుడు ప్రపంచంలో ఆ గౌరవం ఎప్పుడూ ఉంటుంది అని నేను నిన్న రిలీజ్ అయిన షష్టి పూర్తి, శ్రీ ఏమాత్రం అవకాశం నా షో వేస్తాను చూద్దు కానీ, షష్టి పూర్తి సినిమా నిన్న, అబ్బాయి మీరందరూ వినాలి రే ఆలి, షష్టి పూర్తి అని రిలీజ్ అయిందిరా నిన్న, ఎంత గొప్ప పేరు వచ్చి ఇళయరాజా గారి మ్యూజిక్తో గొప్ప పేరు వచ్చింది అబ్బాయి. నిన్న బెజవాడలో కూడా అది నిన్న సక్సెస్ మీట్ కూడా రేపు చేస్తున్నాము. షష్టి పూర్తి అని సినిమా చేశాను. ఆ సినిమా అంటే నేను ఇవాళ గుండె మీద చేసుకుని మీ అందరి ముందు అన్నయ్యగా మీ అందరితో పిలిపించుకుని నేను ఎరాలి అన్నయ్యగా పిలిపించుకుని మీతో నేను ఇవాళకి గౌరవంగానే ఉన్న సినిమాలు ఎప్పటికీ గౌరవంగా ఉన్నాం మనం. మనం జనాల్లోకి వెళ్తే మనకున్న గౌరవానికి కారణం మనం చేసిన గౌరవమైనటువంటి కామెడీ. తను మనకి ఎంత నీట్ కామెడీ. నేను రాజేంద్ర గారి చేసేటప్పుడు అంటే ఇది ఒకటి గుర్తు చేసుకోవాలి, హాలీని మన బ్రహ్మిని వీళ్ళిద్దరూ ఎవరి ఇంప్రవైజేషన్ వాళ్ళది ఇంప్రవైజ్ చేశారు అద్భుతంగా. చాటా చాట ఈడు చాట, ఆడో బ్యాంక్ మేనేజర్ ఆడు, మధ్యలో గజేంద్రుడు, రాజేంద్రుడు, నేను ఆ ఇంప్రవైజ్ చేసి తనేమో అందరినీ ఎంకరేజ్ చేసి మమ్మల్ని వదిలి ఎరా అంతే కదా, ఆ సీన్లో అక్కడ రాసుకొచ్చిన దాన్ని పెట్టుకుని అక్కడ ఇంప్రవైజ్ చేసి చేసి ఎంత ఇన్వాల్వ్ అయ్యి అందరం కలిపి చేసి ఇవాళ ఆ సినిమాలు చూస్తున్నప్పుడు దాని గురించి ఎవరైనా మాట్లాడుతున్నారు, ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా ఆ సినిమాలు మనవి ఉన్నాయి అని అంటే దానికి కారణం తనే అని ఎస్వి కృష్ణారెడ్డి బ్రాండ్ తన బ్రాండ్ని తనే తెచ్చుకున్నాడు మరొకసారి మనం చేస్తూ.